నమస్తే వెల్కమ్ టు టుడేటీ న్యూస్ కేరళ రాష్ట్రంలోని వయనాడు వరద బాధితుల సహాయార్థ విరాళం కోసం నగరంలో పలు చోట్ల తిరిగి స్వచ్ఛందంగా విరాళాలు సేకరించి త్వరలోనే కేరళ ప్రభుత్వానికి అందజేయనున్న కరీంనగర్ జిల్లా ఐద్వా ప్రధాన కార్యదర్శి కోనేటి నాగమణి తెలిపారు వానాడు వరద బాధితుల కోసం ఐద్వా కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సహాయ నిధి వసూలు చేయడం జరుగుతూ ఉంది మరి కేరళ ప్రభుత్వం దాదాపు వాయునాడు వరద బాధితుల కోసం వాళ్ళను ఆదుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం కూడా వారిని ఆదుకోవాలని చెప్పేసి ఐద్వా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము రకరకాల సమస్యలతో వాళ్ళు సతమతం అవుతూ ఉన్నారు దాదాపు మహిళలు చిన్నపిల్లలు అని చూడకుండా దాదాపు వరద దీవత్సంగా వరద రావడంతో కొట్టకపోవడం జరుగుతూ ఉంది దాదాపు మూడు వందల పైచులకు మంది చనిపోయారు ఇంకా కొంతమంది దొరకని పరిస్థితి కనబడతా ఉంది మనం చూస్తూ ఉన్నాము మరి మేము ఫండ్ క్యాంపెయిన్కి వెళ్ళిన సందర్భంగా చాలామంది స్పందించి మాకు మంచి కార్యక్రమం తీసుకున్నారు మీరు వరద బాధితుల కోసం చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు అని చెప్పి స్పందించి వాళ్ళు కూడా సహకరిస్తూ ఉన్నారు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి వారికి సహాయం అందించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం అయితే కరీంనగర్ జిల్లా కమిటీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి కోనేటి నాగమణి